మన ఈ సూపర్ మార్కెట్ దొరికే ఇంగువ ఈ ఇంగువ వేరే ఉంటుంది సార్ మళ్ళీ, ఎందుకంటే ఇలా పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది సార్.
ఆహాహా.
నేను ఇరవై రెండు శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఇందులో ఇంగువ పెడతాను నేను.
అచ్చా.
ఏ మేము పెస్టిసైడ్లు మందులు కొడితేనే తగ్గలేదు, ఈ ఏదో ఇంగువలు కొడితే తగ్గుతుందా అని అంటారు సార్.
కెమికల్ అయితే ఇందులో ఏముండదు, మీరు ఇచ్చే ఇంగువల తినొచ్చు అన్నట్టు మీ చెట్టు యొక్క గమ్ము.
హ్యాపీగా. ఒక చెట్టు ఒక గమ్ము సార్, రెజిన్ అంటాం మనం. ఇది తజకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఉజ్బెకిస్తాన్, ఇరాన్. అంటే మీరు ఏమైనా ఫోన్ చేస్తే మీ ప్రాంత రైతు నెంబర్ ఇస్తాను, మీ ప్రాంత ఫార్మర్ నెంబర్ తీసుకొని బాగుంటేనే కొనండి
ఓకే. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఆమన్గల్ దగ్గరలో ఉన్నటువంటి చింతలపల్లి గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి ఇంగువతో తయారు చేసినటువంటి రకరకాల వ్యవసాయ ఉత్పత్తులు అని చెప్పుకోవచ్చు. రైతులకు ఉపయోగమైనటువంటి ఇంగువ ద్వారా ఉత్పత్తులు అని చెప్పుకోవచ్చు. వ్యవసాయంలో ఈ ప్రపంచ వ్యాప్తంగా అనేక రకాల ఆ చీడపీడల నివారణకి రైతులు అనేక రకాల క్రిమ క్రిమసంహారిక మందులు వాడుతుంటారు. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం చేస్తుంటారు, న్యాచురల్ పద్ధతిలో వ్యవసాయం చేస్తుంటారు. కానీ ఇంగువ ద్వారా కూడా వ్యవసాయం చేసుకోవచ్చు. ఇంగువ ద్వారా కూడా వ్యవసాయంలో మంచి లాభాలు ఉన్నాయి. తక్కువ ఖర్చుతోటి ఎలాంటి రసాయనాలు వాడకుండా భూమిని కాపాడుకుంటూ పంటలపైన రసాయనాల ద్రావణాల ద్వారా పంటల్ని ఖరాబు చేయకుండా మనం సేంద్రియ పద్ధతి ఈ ఇంగువ ద్వారా కూడా అనేక రకాల వ్యవసాయ ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు. దాన్ని రైతు స్థాయిలో వాడుకుంటే తక్కువ తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడులు సాధించి ఆరోగ్యమైనటువంటి పంటని బయటికి మార్కెట్లో అందజేయొచ్చు అని మనతో పాటు వచ్చేసి ఇంగువ ద్వారా వ్యవసాయం చేయొచ్చు అని చెప్తున్నటువంటి ప్రశాంత్ గుప్తా గారు మనతో పాటు ఉన్నారు. మరి వీరిని అడిగి అసలు ఇంగువతో వ్యవసాయం ఏ విధంగా చేసుకోవచ్చు, ఇంగువతో నిజంగా వ్యవసాయంలో ఉపయోగాలు ఉంటాయా, చీడపీడలు నశించే అవకాశం ఉంటుందా, దిగుబడులు పెరిగే అవకాశం ఉందా, ప్రశాంత్ గారు ప్రశాంత్ గుప్తా గారు మనకు వివరిస్తారు. నమస్తే ప్రశాంత్ గుప్తా గారు.
సార్. నమస్కారం సార్.
సార్ చెప్పండి, అసలు ఇంగువతో వ్యవసాయం అంటే చాలామందికి ఇంగువ అనగానే ఇది వంటలు వాడేటువంటి ఒక చిన్న ప్రోడక్ట్లా తెలుసుకోవచ్చు. అసలు ఇంగువ ద్వారా వ్యవసాయం ఏందని ఎవరికి తెలియదు. అసలు ఏం సార్ ఇంగు ఇంగువ యొక్క ప్రాముఖ్యత ఏంది అసలు?
అది నమస్కారం అండి, నా పేరు ప్రశాంత్ గుప్తా. నేను C A lecturer, chartered account lecturer. ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి నేను ఈ ఫీల్డ్కి వచ్చాను సార్.
ఓకే.
అయితే ఇంగువాని కొత్తగా నేను మార్కెట్లో పరిచయం చేసింది ఏం లేదు, ఇది దశాబ్దాల కాలం నుంచి ఇంగువ ఉంది. పాలేకర్ గారు కూడా దశపర్ణిలో ఇంగువ వాడారు, అలాగే సుందరరామన్ గారు కూడా వాడారు. సో ఎంతోమంది ఇంగువాలు వాడుతున్నా కానీ కూడా అది మనం అసలు ఎట్లా ఇంగువ ఎలా ఉంటుంది ఇంగువ అనే దాని గురించి మేము టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ చేస్తాం సార్. సో అప్పటి నుంచి ఈ ఇంగువాని మనం వాడడం, మన రైతులు వాడుతున్నారు, వాళ్ళకు మనం ఒక మంచి క్వాలిటీ ఇంగువ ఇస్తున్నాం సార్.
అచ్చా, మంచి క్వాలిటీ ఇంగువ ఇస్తారు.
మంచి క్వాలిటీ అంటే ఇది వ్యవసాయానికి సంబంధించిన ఇంగువ అనమాట.
అసలు ఇంగువలో ఏముంటుంది సార్ అంత ప్రభావం చేసే అంత పదార్థం ఏంటి, ఇంగువ స్పెషాలిటీ ఏంది
ఇంగువ యాక్చువల్గా ఏంటంటే ఇది సెకండరీ మ్యాక్రో న్యూట్రియంట్ సార్. ఇది అంటే దీంట్లో సల్ఫర్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది సార్, ఇంకా ఉంటుంది సార్.
ఇంగువలో?
అంటే నత్రజని ఫాస్ఫరస్ని ఉత్తేజపరచడానికి sulphur important, sulphur important.
Sulphur important.
So ఆ సల్ఫర్ అనేటువంటిది ఇంగువాలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము ఇంగువ సజెస్ట్ చేస్తుంటాం సార్.
Okay ఓకే. ఇంగువ ద్వారా ఓన్లీ మొక్కలకి ఎదుగుదల కొరకే పనిచేస్తుందా, చీడపీడల నివారణలో కూడా ఇంగువ ఏమైనా పనిచేసే అవకాశం ఉంటుందా?
సార్ ఇది ఫర్టిలైజర్గా వాడుకోవచ్చు, పెస్టిసైడ్గా వాడుకోవచ్చు, అండ్ డిసీజ్ కూడా. అంటే మనకు చీడపీడ పురుగులు ఉంటే కూడా వాటి, అలాగే తెగుళ్ళు జాతి కూడా మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు చూసే వాళ్ళకు డౌట్ వస్తుంది సార్, మీరు ఇంగువలో సల్ఫర్ ఉంటుంది అని చెప్తారు, సల్ఫర్కి పెస్టిసైడ్కి ఏం సంబంధం, అసలు ఏ విధంగా పనిచేస్తుంది చీడపీడల కన్నా?
శిలీంద్రనాశిని కూడా వాడుకోవచ్చు. సల్ఫరు అది బై దానంతరం అది కాకుండా నత్రజని ఫాస్ఫరస్ని ఉత్తేజపరచడం వలన సల్ఫరు యాక్టివ్ అయిపోతుంది అనమాట. అది సెకండరీ మ్యాక్రోన్యూట్రియన్. ప్రైమరీ ఎన్పీకే కదా సార్, సెకండరీ వచ్చేసరికి S E M C M S, calcium magnesium and sulphur అట్లా.
okay.
సో ఇది చీడపీడలు ఎందుకంటే దీంట్లో ఒక రకమైనటువంటి ఒక స్మెల్ లాంటివి ఉండడం వలన, బాగా ఘాటుగా ఉండడం వలన వికర్షణీయంగా పనిచేస్తుంది.
అచ్చా, ఏదైతే మనకి వేప గింజల కషాయంలో ఎలాంటి ఉంటుందో.
అజారిక్ట్ దాంట్లో ఎట్లా ఉంటుందో దీంట్లో వచ్చేసరికి సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన ఆర్డర్ అనమాట, ఆర్డర్ చేదు, ఒక చేదు గుణము, పంజెంట్, ఘాటుతత్వము ఇవి ఉండడం కారణంగా ఇది మంచి పనిచేస్తుంది అనమాట.
ఓకే. అచ్చా, ఓకే. ఇప్పుడు
అలాగే నేలకు కూడా ఇవ్వడం వలన నేలకు మనకు మంచి గ్రోత్ ఉంటుంది సార్, గ్రోత్ ఉంటుంది, ఎందుకంటే శిలీంద్రనాశకంగా పనిచేస్తుంది అనమాట.
మంచి గ్రోత్ ఉంటుంది.
అలాగే మనకు డిసీజ్లో ఏమన్నా తెగులు ఉంటాయి కదా సార్, ఇప్పుడు మనకు పండాకు తెగులు అంటాం, వాటి కోసం కానీ, ద్రాక్షలో పిన్నెల్లి కానీ, వంకాయలో వచ్చేసరికి మౌతొల్చు పురుగు, కాండతొలుచు పురుగు, కాయతొలుచు పురుగు ఉందనుకో సార్, వీటన్నిటికీ ఏంటంటే మనం సమర్థవంతంగా దాన్ని క్రాస్ చేస్తాం అనమాట.
అవును అవును. ఓకే. అచ్చా, ఇది వాడి ఇంకో ఉత్పత్తులు వాడి.
ఎస్ సార్, మనకు ఇప్పుడు ఉన్న వేల కొద్ది మంది ఫార్మర్స్ ఉన్నారు ఇప్పటివరకు, దాంట్లో మనం ఇచ్చే సక్సెస్ అయినాం అనమాట.
అచ్చా, ఓకే
ఇది
ఓకే. ఇప్పుడు Inguva అంటే ఇప్పుడు మీరు ఇచ్చే Inguva నార్మల్గా వంటల్లో చేసుకునే Inguva ఇది సేమా, దీనికి ఏమైనా డిఫరెంట్ ఉంటుందా?
లేదు సార్, వంటలో వాడే Inguva వచ్చేసరికి ఎఫ్ఎస్ఎస్ఐ నామ్స్ ప్రకారం అయితే దాంట్లో ఫైవ్ పర్సెంట్ Inguva ఉండాలి. దాంట్లో కొద్దిగా అడల్ట్రేషన్ కల్తీ జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట, అది చెప్పకూడదు ఇక్కడ.
ఓకే
ఈ కానీ వ్యవసాయానికి అలా కల్తీ చేస్తే మళ్ళీ ఈల్డింగ్ రాదనుకోండి, అది మనం పెస్ట్ కంట్రోల్ చేయలేదనుకోండి, మనకు బాగా ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
కాబట్టి దీంట్లో ఎట్లాంటి కల్తీ ఉండదు సార్.
ఓకే ఓకే.
ఇది అగ్రికల్చర్ కోసం తయారు చేసిన Inguva. ఎందుకంటే ఇంగువాలో ఫార్మస్యూటికల్ కోసం అంటే ఔషధాల కోసం వాడే Inguva వేరే ఉంటుంది, అగ్రికల్చర్ కోసం వాడే Inguva వేరే ఉంటుంది, వంటలో వాడే Inguva వేరే ఉంటుంది సార్.
అచ్చా. ఓకే. అసలు Inguva అనేది ఎక్కడి నుంచి తయారు, దేని నుంచి తయారు చేస్తారు Inguva అనేది?
ఇది ఒక చెట్టు యొక్క గమ్ము సార్, రెజిన్ అంటాం మనం.
చెట్టు యొక్క గమ్ము.
ఇది తజకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఉజ్బెకిస్తాన్, ఇరాన్, మన మన కిర్గిజిస్తాన్ ఈ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం.
అచ్చా.
చెట్టు యొక్క కాండం నుంచి. అది దాని యొక్క life four to eight years ఉంటుంది. దాని నుంచి తీస్తున్న కొద్దీ వస్తుంటుంది అనమాట. ఆ దాన్ని తీసుకొచ్చేసి మనము అది రా ఫామ్గా ఇవ్వచ్చు. రా ఫామ్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది అనమాట.
ఓకే.
రా అంటే ముడి కాస్ట్లీ ఉంటుంది. దాన్ని పౌడర్ రూపంలో మనం కన్వర్ట్ చేసుకొని రైతుకి ఈజీగా నీళ్ళలో కలిసిపోయేటట్టుగా చేస్తాం.
ఓకే. ఇప్పుడు మీరు ఇస్తున్నారు కదా ఇంగువని, ఎట్లా మీరు ఇచ్చే పదార్థం Inguva అంతా ఇట్లా ఏ రూపంలో ఉంటుంది? గట్టిగా ఉంటుందా, పొడి రూపంలో ఉంటుందా, లిక్విడ్ రూపంలో ఉంటుందా మీరు ఇచ్చే Inguva?
ఓకే సార్, ఇంగువలో రెండు రకాలు, రా Inguva అండ్ కాంపౌండ్ Inguva. రా Inguva అంటే మనకు చెట్టు నుంచి వచ్చిన యాజ్ it is అనమాట.
ఓకే.
ఈ కాంపౌండ్ Inguva అనేది అనే దానికి రూపం ఎట్లుంటుంది అంటే అది గట్టిగా ఇవ్వచ్చు, పౌడర్ ఫామ్లో ఇవ్వచ్చు. అయితే మళ్ళీ గట్టిగా ఇస్తే మళ్ళీ రైతులు నానబెట్టుకొని అవన్నీ చేస్తుంటారు అనమాట.
అవునవును.
అలా చేస్తే ఏమవుతుందంటే దాని యొక్క స్మెల్ పోతుంది. కాబట్టి మళ్ళీ దాని స్మెల్ కోసం అని మళ్ళీ ఏం చేస్తారు, వాళ్ళు పసుపు కలుపుతుంటారు.
ఓకే.
ఇవన్నీ కలపకుండా ఉండడం కోసం ఏం చేస్తామంటే మనమే ఈజీగా వాటర్ సొల్యూబుల్ ఉండేట్టుగా పౌడర్ ఫామ్లో ఇచ్చేస్తాం.
ఓకే.
రైతు అక్కడికక్కడే అప్పటికప్పుడే పొలం దగ్గరే కలిపేసుకొని వాడుకునేట్టుగా.
నీళ్ళలో కలుస్తుందా మీరు ఇచ్చే ఇంగువ మొత్తం?
కలుస్తుంది సార్. హాట్ వాటర్ ఏం అవసరం లేదు, కూల్ వాటరే కొంచెం గట్టిగా బిస్కెట్స్ సరిపోతుంది సార్.
ఓకే. ఎట్లా ఎన్ని అంటే ఎట్లా మీ దగ్గర ఉన్నటువంటి ఇంగువ ప్రోడక్ట్స్ వ్యవసాయంలో ఉపయోగం అంటే ఏమేమి రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎట్లా ఏది ఎట్లా వాడుకోవచ్చు?
ఒకటి నేను ఇంగో మాత్రమే అమ్ముతాను, ఇంగో తప్ప నేను ఏమి అమ్మను.
ఓకే.
ఎందుకంటే రైతుకి అన్నీ వాళ్ళ దగ్గరే దొరుకుతాయి కాబట్టి మనం ఏమి కూడా వాళ్ళకి చేసి అమ్మం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు నా దగ్గర వచ్చేసరికి ఇది చూసినట్లయితే బోరాన్ ద్రావణం, బోరాన్ ఈ ఇంగోతోటి బోరాన్ ద్రావణం చేసుకోవచ్చు.
బోరాన్ ద్రవం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు దీన్ని సిఫారు చేసింది అనమాట.
ఓకే.
అది బోరాన్ ద్రావణం. అలాగే వచ్చేసరికి
ఏది మనకి బోరాన్ ముఖ్యంగా ఈ మామిడిలో పిందె రాలకుండా ఉండడానికి, కాయ సైజు పెరగడానికి, ఈ బీరలో కూడా కాయ పొడవుగా బారడానికి, పూత రాలకుండా ఉండడానికి బోరాన్ బాగా పనిచేస్తుంది.
ఎస్ సార్, అది బోరాన్ ద్రావణం. ఆ బోరాన్ ద్రావణంలో ఇంగువ ఉంది సార్,
కూరగాయలు చేసే రైతులకి బోరాన్ ద్రావణం ఇంగువ అనేది బాగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
ఓకే.
అయితే ఇందులో ఉండి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇంగువలు అన్నీ కూడా ఒకటే ఇంగువ, ఇప్పుడు ఈ ఇంగువనే, కానీ ఈ ఇంగువ అన్నిట్లలో కామన్గా ఉంటుంది.
ఓకే.
రకరకాల ఇంగువలు ఏమి లేవు ఇక్కడ, ఒకటే ఇంగువ ఉంది.
ఒకటే ఇంగువ.
కానీ అది ఎలా ప్రాసెస్ చేయాలో నేను ఇక్కడ స్టిక్కరింగ్ చేశాను.
అచ్చా అచ్చా.
రైతు ఇక చూసుకొని ఒక ఇది వస్తాడు. నాకు ఫోన్ చేస్తే నాకు మార్నింగ్ ఫైవ్ నుంచి రాత్రి లెవెన్ వరకు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ కూడా నేను చెప్పేస్తాను, ప్రాసెస్ కూడా చెప్తాను వాళ్ళకు.
ఎట్లా వాడుకోవాలనేది. ఈ
ఇక్కడ వీడియోలో చెప్పలేము కాబట్టి అంతగానం పొడుగా అట్లా అనమాట సార్.
కెమికల్ అయితే ఇందులో ఏముండదు మీరు ఇచ్చే ఇంగువల. తినొచ్చు అన్నట్టు మీరు ఇచ్చే.
హ్యాపీగా, కానీ ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది.
కాబట్టి జాగ్రత్త
జాగ్రత్తగా. ఇప్పుడు నేను రాయింగ్ వచ్చాను అనుకోండి, ఆవగింజంతనే తీసుకోవాలి.
తినాలి.
ఆవగింజకంత ఎక్కువ ఇస్తుంది అనుకోండి, కళ్ళు ఎర్రబడిపోతాయి, నేను డల్ అయిపోతాను.
అచ్చా అచ్చా. ఇక ఓకే, బాగా పవర్ఫుల్ అన్నట్టు.
ఇది పౌడర్ కాబట్టి ప్రాబ్లం లేదు. ఎస్ సార్, మీరు ఇప్పుడు చూస్తున్నారు స్మెల్ ఎట్లా వస్తుందో.
అవునవును. ఓకే. రెండోది, ఇప్పుడు మీరు అంతా బాగానే చెప్తారు, వ్యవసాయంలో ఇంగువను వాడాలనుకుంటే ఎట్లా డోసు డోసేజ్ ఎట్లా వాడుకోవాలి, ఎంత నిష్పత్తిలో వాడుకుంటే పంటల పైన స్ప్రే చేసుకోవచ్చు?
One one litre one gram sir.
One litre one gram
ఇప్పుడు ఈ packet sir two hundred litres drum, రెండు వందల లీటర్ల డ్రమ్ముకి ఈ ప్యాకెట్ సరిపోతుంది.
ఒక ప్యాకెట్ ఎన్ని గ్రాములు ఉంటుంది?
టూ హండ్రెడ్ గ్రాములు, రెండు వందల గ్రాములు,
టూ. ఎంత దీని ధర ఎంత ఉంటుంది ఒకవేళ మీ దగ్గర?
three hundred rupees sir.
Just three hundred rupees.
Yes sir,
వేలు వేలు పెట్టి కుట్టి మందులు పెట్టి స్ప్రే చేయాల్సిన అవసరమే ఉండదు.
గ్యారంటీ ఇస్తా సార్ నేను.
మూడు వందల రూపాయలతోటి నీకు దాదాపు రెండు వందల లీటర్ల డ్రమ్ అంటే ఒక ఒక ఎకరాకు సరిపోతుంది.
ఎస్ సార్,
ఒక ఎకరాకు స్ప్రే చేసుకోవచ్చు రెండు వందల రూపాయల ఖర్చుతోటి.
ఆంధ్రప్రదేశ్లో అయితే కొన్ని వేల మంది ఫార్మర్స్ ఉన్నారు నాకు, వాళ్ళు చూస్తుంటారు కూడా, వాళ్ళే చెప్తారు. నేను వాళ్ళ నెంబరు ఇస్తాను. అంటే మీరు ఏమైనా ఫోన్ చేస్తే మీ ప్రాంత రైతు నెంబర్ ఇస్తాను, మీ ప్రాంత ఫార్మర్ నెంబర్ తీసుకొని బాగుంటేనే కొనండి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్ బోరాన్ అని చెప్పారు కదా, ఇట్లా రకరకాలు ఉంటాయా సార్ కెమికల్ కుక్క ఇంగువ? అంటే ఇంగువ ఒకటే కాబట్టి దాని యొక్క ఇచ్చే అంటే సోర్స్ అనేది మారుతుంటుందా?
ఎస్ సార్, ఇప్పుడు వచ్చేసరికి ఇది అద్భుతమైన వేపద్రావణం ఇది సార్.
వేప ద్రావణం, ఇంగువ విత్ వేప ద్రావణం.
అంటే ఇలా ఓన్లీ ఇంగోనే ఉంటుంది. ఎలా చేసుకోవాలి అని ఒక చిన్న ప్రాసెస్ ఉంటుంది, అది షార్ట్ కట్లు చెప్తాను నేను, ఒకటే చెప్తాను, అన్నీ చెప్పలేను, ఓకేనా. ఇదేంటంటే సార్, మనము గోమూత్రం ఉంటుంది, తీసుకొని ఒక నాలుగు లీటర్ గోమూత్రం తీసుకొని రెండు కిలోల వేపాకు వేసేసి దాంట్లో బాగా మరిగించాలి, మూడు నాలుగు పొంగులు వచ్చేది మరిగించాలి.
అవును.
ఆ తర్వాత దాన్ని అలాగే ఉంచేసి ఇరవై నాలుగు గంటల తర్వాత వడబోసుకొని దాంట్లో ఇంగువ కలిపి కొడితే రసం తొలిచి పురుగులు కానీ, కాయ తొలిచి పురుగులు కానీ, వరిలో వచ్చేటి మోగి పురుగు కానీ ఇవన్నీ పోతాయి సార్.
ఏ ఏముండవు,
ఎక్సలెంట్ ఎక్సలెంట్ సార్, మీరు రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను సార్. ఇది పక్కా అంటే పక్కా సార్.
మటాష్ అయిపోతాయి అన్నీ. ఓకే, ఇప్పుడు మీరు ఇటు గ్రోత్ కోసం చెప్పారు, ఇటు చీడ చీడ చీడకు చెప్పారు. ఈ రోగాలకి ఏమన్నా ఉందా సార్ మనకి? మనకి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఆ ఆకు ఆకెండు తెగులు, ఆకుమచ్చ తెగులు, ఇలాంటి సమస్యలు బాగా ఎక్కువ ఉంటాయి.
ఆహా, రోగాలు ఉంది సార్. ఇప్పుడు దాంట్లో వచ్చేసరికి మనకు ఇప్పుడు ఈ ఆర్గానిక్ యూరియా గోల్డ్ అన్నాం. యూరియా Gold అంటే దీనికి ఎందుకు యూరియా గోల్డ్ పెట్టానంటే మనకు టూ థౌజండ్ ట్వంటీ టూలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు యూరియా గోల్డ్ అని ప్రవేశపెట్టినారు.
Organic urea gold.
అందులో ఏముంది అంటే యూరియా ఒకటి ఉంది, సల్ఫర్ ఉంది. సో నేను అందుకని దీంట్లో ఏంటంటే సల్ఫర్ అనేది ఇంగువలో ఉంది, నత్రజని అనేటువంటి పుల్లటి మజ్జిగలో ఉంటుంది. అది కొట్టేసుకుంటే యూరియా గోల్డ్ సమానం అంటే హండ్రెడ్ పర్సెంట్ సార్.
యూరియా గోల్డ్ సమానం.
ఒక యాభై కిలోల యూరియా బస్తా వేస్తే మీకు ఎలాంటి ఫలితం వస్తుందో అంతకంటే ఎక్కువ ఫలితం వస్తుంది దీనికి,
ఓకే, అది వెయ్యాలంటే అది ఎక్కువ మోతాదు, ఇదైతే చాలా తక్కువ మోతాదు.
తక్కువ మోతాదు అట్లా.
ఓకే, ఇప్పుడు రైతులు ఆర్గానిక్.
మళ్ళీ ఇంకోటి ఆర్గానిక్ కదా సార్. చాలామంది అంటే ఏమంటుంటారంటే కారు ఏ మేము పెస్టిసైడ్లు మందులు కొడితేనే తగ్గలేదు, ఈ ఏదో ఇంగువలు కొడితే తగ్గుతుందా అని అంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను సార్, షార్ట్కట్లో చెప్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రెండు లీటర్ల డ్రమ్ములో ఐదు లీటర్ల గోమూత్రం వేసి, రెండు కిలోల బెల్లం వేసి, శనగపిండి వేసి, దాంట్లో పుల్లడి మజ్జిగ వేస్తే అలా మూత టైట్గా పెట్టేస్తే అది బ్లాస్ట్ అయిపోతుంది, ఒక బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. ఇది నేను కాదు, స్వయంగా సుందర్ రామన్ గారే చెప్పింది మాట.
ఓకే, అంత పవర్ ఉంది అందులో.
అంత పవర్ ఉంటుంది అంటే ఆర్గానిక్లో అంత పవర్ ఉంది కాబట్టి ఇది రసాయనాల కంటే కూడా బెస్ట్.
ఓకే,
ఇది ముందస్తుగా వాడుకోవచ్చు. అదేంది ఆల్రెడీ పోస్ట్ మార్టం ఆపరేషన్, నష్టం జరిగిన తర్వాత వాడేది, ఇది ముందస్తుగా వాడుకోవచ్చు.
ఓకే, దీనికి ఏమైనా వ్యాలిడిటీ ఉంటుందా సార్? ఇంగువ అనేది మీరు మీ ఇచ్చే ప్యాకెట్లో తీసుకుని అనుకోండి రైతులు, వ్యాలిడిటీ ఏమైనా ఉంటుందా? ఎన్ని రోజుల వరకు?
పద్దెనిమిది నెలల వరకు వాడుకోవచ్చు సార్, ఎయిటీన్ మంత్స్ వరకు.
పద్దెనిమిది నెలల వరకు వాడుకోవచ్చు. మీరు నీళ్ళలో కలిపినాక కూడా ఎమ్మటే కొట్టాలా ఏమన్నా?
అప్పటికప్పుడే సార్, నీళ్ళు వాడిన తర్వాత నిల్వ ఉంచొద్దు, ఉంచొద్దు అంతే సార్.
నీళ్ళలో కలిపినాక నిల్వ ఉంచొద్దు, నిల్వ ఉంచితే మళ్ళీ ఇబ్బంది.
రాత్రిపూట కూడా అట్లా ఏం పెట్టద్దు. అప్పుడే ఇప్పుడు ఇప్పుడు కలుపుతున్నాను అంటే కలిపేసుకోండి. జీవామృతం కలుపుతున్నారా జీవామృతం కలపండి. అగ్ని అస్త్రంలో, బ్రహ్మాస్త్రంలో కానీ ఏ దేంట్లోనైనా సరే సార్. ఇప్పుడు ఇక్కడ నా ఇచ్చిన దాంట్లో ఎన్ని రకాల ద్రావణాలు ఉన్నాయి సార్. బోరాన్ ద్రావణం ఉంది, జింకు ద్రావణంకి, వేప ద్రావణంకి, త్రిశక్తి ద్రావణం కోసమని, ఇట్లా మన సుందరరామన్ గారి యొక్క ఆర్కే ద్రావణం కానీ, ఇందులో ఒక పద్దెనిమిది రకాల ద్రావణాలు ఉన్నాయి సార్. ఈ అన్ని ద్రావణాలలో మనం ఈ ఇంగువ వాడుకోవచ్చు.
ఇంగువ వాడుకోవచ్చు.
దర్శపర్ణీలు కూడా పాలకర్ గారు చెప్పారు,
డ్రిప్లో వాడుకోవచ్చు సార్ ఇంగువ అనేది?
డ్రిప్లో వాడుకోవచ్చు, అలాగే స్ప్రే చేసుకోవచ్చు.
స్ప్రే చేసుకోవచ్చు, రెండు రకాలుగా వాడుకోవచ్చు.
ఎస్ సార్. అంటే స్ప్రే అనేది నైంటీ ఎయిట్ పర్సెంట్ చెప్పారు సార్ పాలేకర్ గారు. ఆయన ఏం చెప్పారంటే మీరు స్ప్రే ద్వారా ఆకుల ద్వారా వెళ్ళేది నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే జస్ట్ వన్ టూ పర్సెంట్ మాత్రమే నీళ్ళని తీసుకుంటుంది కాబట్టి బెస్ట్ అన్నట్టు అట్లా.
ఓకే, బెస్ట్ అన్నట్టు. మీ ఇంగువ వాడుతున్న రైతులు ఎంతోమంది ఉన్నారని చెప్తారు కదా, ప్రధానంగా ఏ పంటల పైన ఎక్కువగా వాడుతున్నారు, ఎలాంటి పంటల పైన రిజల్ట్ బాగుంది సార్?
ఇప్పటి వరకు అయితే నేను అన్ని రకాల పంటలకు ఇచ్చాను సార్, అన్ని రకాల పంటలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా పపాయాలో వచ్చేసరికి ring spot virus, దాన్ని ఎదుర్కొన్నాం sir.
Ring spot virus, leaf curl virus కూడా ఉంటుంది కదా sir?
Leaf miner, leaf miner దానికి వాడుకోవచ్చు.
Leaf miner.
అలాగే వంకాయలు వచ్చేసరికి మోతుల్చి పురుగు, కణంతొలిచి పురుగు సార్. ఇట్లా దా మన ద్రాక్షలో పిండెలు ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు వరిలో వచ్చేసరికి దుబ్బ దశలో వాడతారు, అది చిరుపొట్టు దశలో వాడుకుంటారు.
ఓకే.
పత్తిలో వచ్చేసరికి దోమ కోసం వాడుతుంటారు, అరటి కోసం వాడారు.
దానిమ్మ, బత్తాయి, నిమ్మ, జామ,
చిల్లీలో సార్ మిరపల మిరపలు ఎలా ఉంది?
మిరపలో మిరపలో జెమినీ వైరస్, ఆకుముడత అని చాలా పెద్ద సమస్య.
జెమిని అవును.
నేను ఛాలెంజ్, ఒక ఫార్మరు ఆయన పోదండి నేను పీకేస్తాను అన్నాడు. వద్దు అండి, మీరు ఇది ఒకసారి వాడిన తర్వాత మీరు ఎట్లా పీకేస్తున్నారు కదా, ఒకసారి వాడండి, పోతే మూడు వందల రూపాయలు పోతాయి, నాకు వాడండి అని చెప్పాను. ఆయన వాడిండి సార్, ఎక్సలెంట్, అసలు మొత్తం మంచి గ్రీనిష్కి వచ్చింది, ఆకుముడత మొత్తం పోయింది సార్.
బ్లాక్ త్రిప్స్ కూడా పోతాయంట. Black మిరపల.
Hundred percent. Black thrips అనేది సామాన్యం సార్, అది మన మన దేశంది, సారీ వేరే దేశంది. ఎర్ర నల్లి అనేటువంటి ఉంది చూసారా, అది మన దేశంది.
అవును. ఓకే
అది ఆ మొండిదాన్ని కూడా మనం ట్రై చేస్తాం సార్,
ఓకే అన్ని రకాల పంటలకి ఇంగువ అనేది వాడుకోవచ్చు, రిజల్ట్స్ అనేటివి ఉన్నాయి.
వాడుకోవచ్చు. నేను మాత్రం ఆ ఫార్ములా చెప్తే ఆ రకంగా వాడుకోండి సార్, ఇష్టం వచ్చిన రకంగా వాడుకోవద్దు
మీరు చెప్పే ఫార్ మీరు ఎవరైతే రైతులకు మీకు ఇస్తారో వాళ్ళు మీకు ఫోన్ చేసి ఏ రకాల ఎంత మోతాదులో వాడుకోవాలి, ఏ ఫామ్లో వాడాలి అని క్లియర్గా చెప్తారు అన్నట్టు.
చెప్తాను సార్. అంటే ఈ అగ్రి మన ఈ సూపర్ మార్కెట్ దొరికే ఇంగో ఈ ఇంగో వేరే ఉంటుంది సార్ మళ్ళీ, ఎందుకంటే ఇలా పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది సార్.
ఆహాహా.
నేను ఇరవై రెండు శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఇందులో ఇంగో పెడతాను నేను.
అచ్చా.
ఇంకోటి ఏంటంటే ఢిల్లీలో మన సొంత ఫ్యాక్టరీలోనే మేమే ఇంపోర్టర్స్, మేము దిగుమతి దిగుమతి చేసుకుంటాం, మా ఫ్యాక్టరీలోనే ఈ పౌడర్ ఫామ్ చేసేసి ఇస్తాం కాబట్టి మధ్యవర్తులు ఎవ్వరూ ఉండరు.
అచ్చా అచ్చా. ఓకే, కాబట్టి చాలా తక్కువ చీప్ రేటుకి వస్తుంది.
Yes sir.
Okay, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ప్రశాంత్ గుప్తా గారు ఇంగువ ద్వారా వ్యవసాయంలో అనేక రకాల ఉపయోగాలని, దీనివల్ల రైతులకు వచ్చే ఫలితాల గురించి, దీన్ని వాడుకునే విధానం గురించి, రకరకాల వ్యవసాయంలో ఉన్నటువంటి చీడపీడల నివారణకి ఇంగువ అనేది తొలిమెట్టుగా ఉందని చెప్తున్నారు. ఇంగువ అనేది నేను ఏదో కొత్తగా సృష్టించలేదు, అనాదిగా వస్తున్నటువంటి ఇంగువ అనేది వ్యవసాయ ఒక మంచి ఉత్పత్తి అని చెప్పుకోవచ్చు. మరి మీరు కూడా మీ వ్యవసాయ పంటల్లో ఏ పంట సాగు చేసినా సరే ప్రతి పంటకి ఇంగువ ద్వారా అనేక రకాల లాభాలని, దీన్ని వాడుకునే విధానం గురించి చెప్పారు. మీరు కూడా చాలా తక్కువ మూడు వందల రూపాయల ఖర్చుతోటే మీకు ఎకరాకి మీరు ఇంగువ వాడుకోవడం వల్ల ఈ రసాయనాల ద్వారా మీరు పెట్టుబడి పెట్టుబడిని తగ్గించుకోవచ్చు, రైతుకు శ్రమ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది, భూమి యొక్క సారం కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఇంగువ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేస్తే ప్రశాంత్ గుప్తా గారు మీకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరింత సమాచారం కూడా ఇంగువ పైన మీకు ఉన్నటువంటి సలహాలు సూచనలకు కూడా ప్రశాంత్ గుప్తా గారు మీకు వివరించే అవకాశం ఉంది. మరి ఇది రోజు ఈ వీడియోలో ఇంగువతో చేసేటువంటి వ్యవసాయ సాగు పద్ధతి గురించి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.